హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పొలంలో మా పని ఎలా జరిగింది అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈ రోజు జీడి మామిడి తోటలో గింజలు దువ్వేరేస్తున్నామండి. అసలు దువ్వేరడం అంటే ఏంటంటేనండి, జీడి మామిడి చెట్టు మొత్తం కాయడం అయిపోయిన తర్వాత ఆ చెట్టుకున్న పళ్ళు, పచ్చి గింజలు, ఎండు గింజలు అన్ని కర్రతో రాలగొట్టేస్తారు. గింజలు దువ్వేరడానికి మనకు కావాల్సిన ఆయుధం ఇదేనండి. ఒక ఎండు పుల్లను ఇలా మనకి ఆకులు తిరగబెట్టడానికి వీలుగా ఉండేలాగా నరికేసుకోవాలి. ఇక ఇదిగోండి, ఇప్పుడు వరుస పెట్టి ప్రతి ఆకుని మనం ఇలా కర్రతో తిరగబెట్టామనుకోండి, కింద చాలానే గింజలు వెళ్ళిపోతాయండి. మనం ఎప్పటికప్పుడు ఒబ్బుడిగా ఏరేసినా కానీ ఆకుల కిందకి చాలా గింజలు వెళ్ళిపోతాయి. వర్షాలు కూడా కురుస్తున్నాయి కాబట్టి అయిపోయిన జీడి మామిడికాయ చెట్టల్లా మనం ఎప్పటికప్పుడు ఇలా దువ్వేరేసుకున్నాం అనుకోండి, కింద ఉన్న గింజ పాడవకుండా ఉంటుంది. అలానే వదిలేసామనుకోండి, మొలకలు వచ్చేసి గింజలన్నీ పాడైపోతాయి. ఈరోజు మా జీడి మామిడి తోటలో మా పని ఎలా జరిగిందండి. ఉదయం ఏడున్నర ఆ టైం కల్లా మొదలు పెడతాము. పదిన్నర పదకొండు ఆ టైం కల్లా భోజనం చేసేసి అక్కడి నుంచి ఏరినవన్నీ కూడా ఇలా రిల్ చేసుకుని ఇంటికి వెళ్తాము.